Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. నిరుద్యోగ భృతి అసలు ఎందుకు ఈ నిరుద్యోగ భృతి అవసరం అంటారా? ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. నిరుద్యోగ భృతి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? కొంతమంది ఆలోచన ఏంటంటే నిరుద్యోగ భృతి ఇస్తే ఉద్యోగాలు అడగరు, ప్రభుత్వాలకి ఎదురు తిరగరు, అందుకే నిరుద్యోగ భృతి ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. మరికొంతమంది ఏమంటున్నారంటే ఆ ఉద్యోగాలు వచ్చే వరకు ఖాళీగా ఉన్నటువంటి ఈ యువతకి ఆ డబ్బులు ఖర్చుల కన్నా ఉపయోగపడతాయి కదా, ఇవ్వనండి అంటున్నారు. అసలు దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు? 2018లో యువనేస్తం అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఈ పథకం. అప్పుడు ఒక 1000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినట్లుగా కొంత ఇన్ఫర్మేషన్ కొంతమంది అయితే తీసుకున్నారంట. నెల నెల ఒక సంవత్సరం పాటు నిరుద్యోగ భృతి వచ్చిందంట. ఆ తర్వాత Jagan Mohan Reddy గారు ఎక్కిన తర్వాత ఆ నిరుద్యోగ భృతిని పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి ఆయన ఎక్కిన సంవత్సరం తర్వాత ఉద్యోగాలు తెస్తామంటూ ఏదో కానిస్టేబుల్ పోస్టులకి, హోంగార్డు పోస్టులకి నోటిఫికేషన్స్ వదులుతాం, అప్లై చేసుకోండి అని కొంత చేశారు హడావుడి. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఆ జాబ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు విడుదల చేస్తే యువతకి కొంత ఊరట కలిగించినట్టు అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ఉద్యోగాలకి నోటిఫికేషన్స్ వదిలింది అని కొంత సంతోషపడతారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎలాంటి జాబ్ నోటిఫికేషన్స్ కానీ జాబ్ క్యాలెండర్స్ కానీ రిలీజ్ చేయలేదు, కొత్త ఉద్యోగాలు ఏవి ఇవ్వలేదు. ఆ ప్రభుత్వంలో వచ్చిన ఉద్యోగాలు వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయానికి సంబంధించిన కొంత ఉద్యోగాలు వచ్చినాయి. ఇక మిగిలి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఆ విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. మరి వాళ్ళు ఏం ఉద్యోగాలు ఇచ్చారు ఏంటనేది వాళ్ళకే తెలుసు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగాల విషయాల్ని పక్కన పెడుతుందని కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి ఆ ఆరోపణల్ని ప్రభుత్వం ఎలా ఎదుర్కోవాలి? జాబ్ క్యాలెండర్స్ వదిలి, జాబ్ నోటిఫికేషన్స్ వదిలి త్వరితగతిన గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి ఖాళీల్ని భర్తీ చేసే ప్రయత్నం చేస్తే కొంత మంచిది. ఏదైతే హామీలు ఇచ్చారో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ ఉద్యోగాలు ఇచ్చే దిశగా అడుగులేసినట్టుగా కూడా ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళకి ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్. మీరిచ్చే ఆ 3000 ఉద్యోగ భృతితో ఏం చేసుకుంటారు? ఆల్రెడీ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు దండిగా నడుస్తున్నాయి. ఇంట్లో ముసలివాళ్ళు ఉంటే పెన్షన్లు ఇస్తున్నారు, రైతులు ఉంటేనేమో రైతు భరోసా కింద ఎంతో కొంత ఇస్తున్నారు, అలాగే మహిళలకి 1500 అంటూ డబ్బులు ఇస్తున్నారు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ఒక రకంగా గత ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలన్నింటినీ ఇచ్చి జనాలను సోమరపోతులను చేసి ఇంట్లో కూర్చోబెట్టిందో అదే పరిస్థితి మళ్ళీ ఇదే ఈ ప్రభుత్వం కూడా చేస్తుందా అనే ఆరోపణలు ఎదుర్కొనే ఛాన్స్ కూడా ఉంది.
ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సుమారు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడం అంటే సాధారణ విషయం కాదు, చాలా టఫ్ సిచ్యువేషన్ అది. 20 లక్షల ఉద్యోగాలు అంటే వెంటనే కల్పించేయడం, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం సాధారణ విషయమా? అయితే ఈ 20 లక్షల ఉద్యోగాలు అనే విషయం పక్కన పెడితే ఏదైతే గవర్నమెంట్లో ఖాళీగా ఉన్న పోస్టులు ఉన్నాయో వాటికి నోటిఫికేషన్ వదిలి వాటిని భర్తీ చేసేసి ఇంకా ప్రైవేటు ఉద్యోగాలు ఆ ప్రైవేటు ఉద్యోగాల మీద దృష్టి పెట్టి ప్రైవేటు ఉద్యోగాలు కూడా కల్పించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తే మంచిదని చెప్పి నా ఒపీనియన్. ఎందుకంటే యువత ఉద్యోగాలు లేకుండా సుమారు ఒక 10-15 లక్షల మంది యూత్ ఉన్నారనేది అంచనా. ఒక 15 లక్షల మంది ఉద్యోగం లేకుండా ఉండడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే స్టేట్ని డెవలప్ చేయడంతో పాటు సంక్షేమ పథకాలు ఇవ్వడంతో పాటు ఏదైతే యువత దేశానికి వెన్నుదన్నుగా నిలబడాల్సిన యువత ఉద్యోగాలు లేక నీరు గారిపోయి కుటుంబాలని పోషించుకోలేక, ఉద్యోగం లేకపోతే పెళ్ళి అవ్వక, అలాగే ఉద్యోగం లేకపోతే సమాజంలో గౌరవం లేక ఇలా అనేక అవమానాలు పడుతున్న యువతను కూడా ప్రభుత్వం పట్టించుకోవాలనేది నా ఒపీనియన్. మరి ఈ నిరుద్యోగ భృతి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని మనం ఒక పాయింట్ మాట్లాడుకున్నాం. ఒకవేళ ఇస్తే ఇచ్చారు నిరుద్యోగ భృతి అనేది, ఎందుకంటే మేబీ వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా ఇతరత్ర ఖర్చులకి ఏదైనా వాడుకోవాలన్నా ఇంట్లో వాళ్ళని అడగకుండా ఒక 3000 రూపాయలు ఏదో పెద్దన్నయ్య ఇచ్చినట్టు ఇస్తున్నారంటే కొద్దిగా సంతోషించదగినటువంటి విషయమే. కానీ ఆ నిరుద్యోగ భృతితో పాటు యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి అనే అంశం మీద కూడా దృష్టి పెట్టి త్వరగా జాబ్ నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తే మంచిదని నా అభిప్రాయం. మరి ఈ నిరుద్యోగ భృతిపై కానీ జాబ్ నోటిఫికేషన్స్ మీద కానీ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.